Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ అలాగే పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలని సదస్సు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ పౌరుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ బాబురావు గారు హాజరయ్యారు. అలాగే ప్రజా సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
ఒప్పుకుంటారా? ప్రజాభిప్రాయం అంటే అలాగా? మీరు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మీ సచివాలయాల ద్వారా ఫోన్ ద్వారానో డైరెక్ట్ గానో తీసుకోండి. ఈ మధ్య అడుగుతున్నారు కాబట్టి మరి మీ ప్రభుత్వం ఎందుకు మీకు? అందుకనే చిత్తశుద్ధి ఉంటే పాత అవినీతి ఒప్పందాలు రద్దు చేసి మీ చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. అందుకనే మంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ గారు ప్రజలకి ఇష్టం లేకుండా ఇళ్లల్లో స్మార్ట్ మీటర్లు పెట్టము, ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే నడుస్తామని ప్రకటించారు. మంచిదే. పదమూడు నెలల తర్వాత కానీ మంత్రి గారు, ప్రభుత్వం దీని మీద నోరు విప్పల. మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజాభిప్రాయం ఎలా ఉందో రాష్ట్రంలో ప్రజాభిప్రాయ సేకరణ చెయ్యండి. ఆన్లైన్లో చేయండి, లేదు భౌతికంగా చేయండి. రాష్ట్ర ప్రజలందరూ నూటికి తొంభై మంది తొమ్మిది మంది స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉన్నారు. అందుకే ఒప్పించి పెట్టడం కాదు, పూర్తిగా రద్దు చేయండి. ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉండగా స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని లోకేష్ గారు పిలిపించారు. మరి ఇప్పుడు మీటర్లు మారినాయా? మీటర్లు మారలా, మీ ఆలోచన మారింది. పదవిలోకి వచ్చిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు హైకోర్టులో టీడీపీ తరఫున కేసు వేశారు, స్మార్ట్ మీటర్ల ఒప్పందం రద్దు చేయాలి. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు పెడుతున్నారు? అప్పుడు తప్పైంది, వాళ్ళు ఒప్పైందా? వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు ఆపేసా ఉన్నారు, సంతోషమే. వ్యవసాయానికి పంపు సెట్లు మీటర్లు ఆపేసిన వాళ్ళు ఇళ్ళకి ఎందుకు పెడుతున్నారు? షాపులకు ఎందుకు పెడుతున్నారు? అదానీకి దాసోహం అంటున్నారు కాబట్టి రద్దు చేయమంటున్నాం. స్మార్ట్ మీటర్లు రద్దే కాదు, కరెంటు ఛార్జీలు ఐదేళ్ల క్రితం ఆరేళ్ల క్రితం వాడుకున్న కరెంటు కూడా సర్దుబాటు ఛార్జీల రూపంలో వసూలు చేస్తున్నారు. ఈ విధానాన్నే రద్దు చేయమన్నాం. ఆగస్టు ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు, పౌర సంఘాలు అందరం కలిసి ప్రజావేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యుత్ కార్యాలయాల దగ్గర ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనలు, ధర్నాల్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, విద్యుత్ దోపిడీ ఆపాలని, అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు పెట్టినవి తొలగించాలి, కొత్త మీటర్లు పెట్టద్దు, ఇళ్లలో పెట్టద్దు, ప్రజాభిప్రాయం చేయండి. అప్పటి వరకు ఈ ఉద్యమం నడుపుతాం. ఇది ప్రజలందరి సమస్య కాబట్టి ఈ విషయంలో బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ అందరూ ఒకటే దారిలో నడుస్తున్నారు కాబట్టి ప్రజలందరూ ఒక మాటతో ఉండి ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్.
చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.